జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో మూడవ రాశి అయినటువంటి mithuna rasi మిత్రులారా, మీరు మృగశిరా నక్షత్రం మూడు నాలుగు పాదములు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలకి జన్మించిన మీరు mithuna rasi వారిగా పరిగణించబడుతున్నారు. ఈ సెప్టెంబర్ ఇరవై ఐదో నెల మీ యొక్క శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయని చూసుకుంటే గ్రహాలు ఎలా ఉంటుంది. సూర్యుడు సింహంలోను కన్యలో సెప్టెంబర్ పదిహేడు తర్వాత ఉంటున్నారు. దీనివల్ల విద్యా కుటుంబంపై ప్రభావం ఉంటుంది. బుధుడు కన్యలో బలంగా ఉన్నారు కాబట్టి విద్యార్థులకు వాణిజ్యానికి చాలా అనుకూలం ఉంటుందని చెప్పారు. బుధుడు కన్యలో బలంగా ఉండడం వల్ల విద్యార్థులకు వాణిజ్యంగా ఉంటుంది. శుక్రుడు సింహంలో ఉండడం వల్ల సంబంధాలు బలపడతాయి, కానీ కొన్నిసార్లు అహంకారం పెట్టరాగుతుంది, జాగ్రత్తగా ఉండండి. కుజుడు కర్కాటకంలోను సింహంలోను ఉండడం వల్ల ధన ఆర్థిక విషయాల్లో కాస్త జాగ్రత్త అని చెప్పారు. గురువు మీ రాశిలో ఉన్నారు కాబట్టి అదృష్టం, జ్ఞానం, కొత్త అవకాశాలు చాలా వస్తున్నాయి. శని వక్రీకరించి కుంభంలో విదేశీ విద్య, ఉద్యోగంలో ఆలస్యాలు చూపిస్తున్నారు. రాహుకేతు మీనం కన్యలో ఉండడం వల్ల ఉద్యోగం, ఒత్తిడి, కుటుంబ విషయాలు అపోహని చెప్పడం జరుగుతుంది. మరి వృత్తి వ్యాపారాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటే ప్రైవేట్ రంగానికి first I T and non I T ఉద్యోగస్తులకి promotions అవకాశాలు, కొత్త ప్రాజెక్టులు, ఒత్తిడి పెరుగుతుంది. కొన్ని సమయాల్లో ఉద్యోగాలు ఊగిసలాడే సమస్యలు కూడా కనబడతాయి. మీరు జాగ్రత్త పడాలి ఆ విషయంలో కూడా చెప్పబడుతుంది. ప్రభుత్వ ఉద్యోగాలు పై అధికారుల యొక్క సహకారం సంపూర్ణంగా ఉంటుంది. మీకు మంచి ప్రమోషన్స్ కానీ రావడం, లేదా మీకు అవార్డ్స్, ఇది స్త్రీ పురుషులు అందరికీ కూడాను అవార్డ్స్ పొందడము, లేదా మీకు ఒక ప్రశంసా పత్రం ఇవ్వడము, ఇవన్నీ జరిగే అవకాశాలు ఉన్నాయి. మళ్ళీ అసాంఘికమైనటువంటి కార్యకలాపాలు చేయకూడదని ఉందండి. ఇక్కడ వ్యాపారాలకి కొత్త కొత్త ఆపర్చునిటీస్, మీరు బ్యాంక్ లోన్స్ కోసం పెట్టినా, లేకపోతే ఇండస్ట్రీలు పెట్టాలని అనుకున్నా, లేకపోతే మీకు ఏమైనా చిట్ ఫండ్స్లో ఏమైనా పొందాలనుకున్నా, లేదా రుణాలు ఏదైతే తీర్చాలనుకున్నా ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు. బ్యాంకింగ్ ఫైనాన్స్ వారికి రుణాలు అనుమతి లాభం వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. చక్కగా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కోసం మీరు పెట్టిన ప్రభుత్వానికి పెట్టినటువంటి పర్మిషన్స్ లేదా ఇంకా ఇలాంటివన్నీ ఆ గృహోపకరణ కొనడం కానీ ఇవన్నీ జరిగే అవకాశాలు ఉన్నాయి. వ్యవసాయదారులకు పంటలు చాలా చక్కగా పండుతాయని కూడా చెప్పొచ్చు. షేర్ మార్కెట్ కాస్త బుధ వక్రీకరించడం వల్ల ఊహాగానాలను మానేసి జాగ్రత్తగా ట్రేడ్ చేసుకుంటే చాలా మంచిది. కుటుంబ సభ్యుల భార్యాభర్తల మధ్య సఖ్యత, ఆ సఖ్యతలో కాస్త అహంకారాన్ని పూరించడం వల్ల చిన్న చిన్న అపార్థాలు, స్పర్ధలు వస్తున్నాయి. జాగ్రత్త పడండి. ప్రేమ వ్యవహారాలు చక్కబడతాయి. ప్రేమికులకి మంచి వివాహమయ్యే అవకాశాలు ఉన్నాయి. సంతానం కాని వారికి ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పొచ్చు. అన్నదమ్ములు, అక్కజల బంధువుల మధ్య సామరస్యం పెరుగుతుంది. కుటుంబంలో ఒక మంచి శుభవార్త జరిగే వినాయక ఒక మంచి చక్కగా వివాహం కానీ గృహప్రవేశం కానీ ఇలాంటివి జరిగే ఒక సూచనలు కనబడుతున్నాయి.